Stay tuned to D News channel to get more updates of Kadiri.
అందరికీ నమస్కారం అండి. నేను కిరణ్ కుమార్, కదిరి మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతున్నాను. ముఖ్యంగా ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం, రెవెన్యూ సెక్షన్లకు సంబంధించి బీపీఎస్ బిల్డింగ్ పీనలైజేషన్ స్కీమ్ కింద మనం ఎవరైతే గవర్నమెంట్ అనుమతులు లేకుండా అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ చేశారో, ఈ భూమి కూడా ఖచ్చితంగా వాళ్ళకి న్యాయపరంగా సంక్రమించింది అయి ఉండాలి, రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అయి ఉండాలి. వంశపారంపర్యంగా వచ్చినా మీరు కొనుక్కున్నదైనా పర్వాలేదు. మరి ఎలాంటిది అయి ఉండకూడదు అంటే, గవర్నమెంట్ భూములు అయి ఉండకూడదు, రాస్తాలు రోడ్డు పోరంబోకులు అయి ఉండకూడదు, చెరువులు గట్ల మీద ఉండి చెరువులు ఎంక్రోచ్మెంట్స్ అయి ఉండకూడదు, దేవస్థానం భూములు, వక్ఫ్ బోర్డు భూములు అయి ఉండకూడదు. ఇలాగా అన్ని అనుమతులు కావాలనుకునే వాళ్ళు మన బీపీఎస్ సైట్లో కానీ, లేదు మన సచివాలయాలు అందుబాటులో ఉన్నాయి, సచివాలయంలో ఉన్న వార్డ్ ప్లానింగ్ సెక్రటరీస్ని కానీ కలిసి, లేదా మీకు అందుబాటులో ఉన్నటువంటి ఎల్టీపీస్ దగ్గరైనా సరే అప్లికేషన్ పెట్టుకుంటే, ముందుగా అప్లికేషన్ ఫీజు పదివేల రూపాయలు కట్టాల్సి ఉంటుంది. తర్వాత మీ మీరు కట్టుబడిని బట్టి మీ విస్తీర్ణము ఎన్ని అడుగులు, ఎంత కొలతలు ఉన్నాయో దాన్ని మన వెబ్సైట్లో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన వెబ్సైట్లో కనుక మీ పొడవు, వెడల్పులు, ఎన్ని అంతస్తులు ఉన్నదో కనుక మీరు దాంట్లో నమోదు చేసుకున్నట్లయితే స్ట్రైట్ అవే మీకు ఎంత ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది చలానా అనేది మీకు తెలిసిపోతుంది. ఒకవేళ అట్లా తెలుసుకోవటం చేత కాని వాళ్ళు కానీ, దాని గురించి నాలెడ్జ్ లేని వాళ్ళు కానీ, అంత టైం లేని వాళ్ళు కానీ ఉంటే మీరు ఖచ్చితంగా వార్డ్ దగ్గరలో ఉన్న వార్డుకి వెళ్ళిపోయి వార్డ్ సెక్రటరీకి, స్వర్ణ సెక్రటరీకి, అక్కడ ఉన్న మా ప్లానింగ్ సెక్రటరీని సంప్రదించినట్లయితే, ఏ ఒక్క సెక్రటరీని సంప్రదించినా మీకు సాయం చేస్తారు. సంప్రదించినట్లయితే వెబ్సైట్లో మీకు ఎంత సుమారు ట్యాక్స్ కట్టవలసింది అనేది తెలియజేస్తారు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమంటే, మార్చి పదకొండవ తారీఖుకి గవర్నమెంట్ వారు ఇచ్చిన గడువు ముగిసిపోతుంది. ఈ గడువుని నవంబర్ నుంచి మనకు తెలియజెప్పినప్పటికీ ఇంకా మన కదిరి పట్టణంలో ఉన్నటువంటి ఐదు వందల ముప్పై నాలుగు మందిలో కేవలం వంద చిల్లర మంది మాత్రమే, వంద నూట ఇరవై మంది మాత్రమే అవైల్ చేసుకున్నారు, ఈ సదుపాయాన్ని ఉపయోగించుకున్నారు. ఇంకొక నాలుగు వందల మంది, నాలుగు వందల పది పదిహేను మంది ఇంకా ఈ అప్లికేషన్సే పెట్టలేదు. మేము విస్తృతంగా తిరిగి సెక్రటరీస్ అందరూ కూడా రెండు వందల నలభై ఎనిమిది మంది సెక్రటరీస్ విస్తృతంగా తిరిగి ఎవరికి ఆథరైజ్ ఉంది, ఎవరు అనాథరైజ్డ్ కట్టుకున్నారు, ఎవరికి ఎన్ని ఫ్లోర్లు పర్మిషన్ ఉంది, ఎవరు డీవియేషన్ ఉన్నారు అనేది క్షుణ్ణంగా డోర్ నెంబర్ వారీగా డోర్ నెంబర్ల పక్కన ఎవరు ఉన్నారు, ఎవరు లేరు అన్నీ కూడా రాసుకోవడం జరిగింది.
గవర్నమెంట్ వారు గుర్తించరు అనుకుని పాత రోజులు పోయాయండి. ఇప్పుడు డ్రోన్ సర్వే కూడా జరిగింది కాబట్టి ఐదు అంగుళాల స్థలం కూడా వదలకుండా సర్వే జరిగిపోయింది మన కదిరి పట్టణం. కాబట్టి మీకు తెలియజేశాం, పోస్టర్స్ వేశాం, పాంప్లెట్స్ పంచాం, అలాగే మైక్ అనౌన్స్మెంట్ చేశాం, ఊరు మొత్తం పెద్ద పెద్ద బ్యానర్స్ వేశాం. చిట్ట చివరిగా గడిచిన వారం నుంచే మేము ఇండివిజువల్గా డోర్ టు డోర్ నోటీసులు కూడా సర్వ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికీ కూడా మీరు గవర్నమెంట్ వారు ఇచ్చిన ఈ సదవకాశాన్ని వినియోగించుకోకపోతే ఖచ్చితంగా మార్చి పదకొండు తర్వాత మన గవర్నమెంట్ వారి ఉత్తర్వుల ప్రకారం ఎలాంటి లా అయితే ఉంటుందో దాని ప్రకారం మేము వెళ్ళవలసి ఉంటుంది. అప్పుడు మీరు బతిమలాడినా, పశ్చాత్తాపడినా, ప్రాధేయపడినా, మాకు చేయాలని ఉన్నా మీకు సహాయం చేసే పరిస్థితిలో మేము ఉండము. ఖచ్చితంగా ఆ ఎక్స్ట్రా ఏరియా ఏదైతే కన్స్ట్రక్ట్ చేసి గవర్నమెంట్ వారి ద్వారా పర్మిషన్ తీసుకోలేదో వాటిని కూల్చివేయటం జరుగుతుంది. ఖచ్చితంగా కూల్చివేస్తామండి. తర్వాత ఈ విషయంగా ఇంకొక విషయం చెప్పాలి. మన ఊర్లో ఒక ఐదారు మంది కాంట్రాక్టర్స్ అని చెప్పుకొని ఇల్లులు కట్టేవాళ్ళు ఉన్నారండి. కాంట్రాక్టర్స్ అని చెప్పుకుంటూ ఇల్లులు కట్టేవాళ్ళు ఉన్నారు. వీళ్ళు ల్యాండ్ ఓనర్స్ని మభ్యపెట్టో ఆశ చూపించో ఇల్లులు కట్టేస్తారు, కడుతున్నారు, కట్టేసి ఉన్నారు. మేము స్టిక్ చేసిన తర్వాత గడిచిన వన్ ఇయర్లో అలాంటి కండిషన్స్ లేవు. కానీ ఒక ఐదారు మంది మాత్రం కట్టేసి ఉన్నారు. వాళ్ళు ప్లాన్ అప్రూవల్స్ తీసుకోరు, బిల్డింగ్ కట్టేస్తారు. మీరు కొనుక్కున్న తర్వాత మీ పేరు మీద ప్లాన్ తీసుకుంటాము, ప్లాన్ అప్రూవల్ చేయిస్తాము అని దళారులాగా మాట్లాడుతుంటారండి. ఇలాంటి బిల్డర్స్ మాటలకి మోసపోవద్దు. దయచేసి మనం ఒక ఇల్లు కొనుక్కుంటున్నాము అంటే అది మన కోసం, మన పిల్లల కోసం, మన భవిష్యత్తు తరాల వాళ్ళు మనల్ని గుర్తుంచుకోవడానికి ఇచ్చే కానుక, మనం బతకడానికి, వాళ్ళు బతకడానికి మనం ఇస్తున్నటువంటి ఆసరా. దాన్ని అన్ని అనుమతులు తీసుకొని కట్టండి. ఒకవేళ పొరపాటు జరిగిపోయింది, గవర్నమెంట్ వారు చాలా సదుద్దేశంతో మంచి అవకాశం ఇచ్చారు కాబట్టి ఈ మార్చి పదకొండవ తారీఖు లోపల, ఈ సంవత్సరం మార్చి పదకొండవ తారీఖు లోపల తగిన ఫీజు కట్టేసి రెగ్యులరైజ్ చేయించుకొని బీపీఎస్ స్కీమ్లో తీసుకున్నట్లయితే మీరు అన్నిటికీ అర్హత వస్తుంది. మీకు మీరు బ్యాంక్ లోన్స్కి వెళ్ళొచ్చు, మీ రిజిస్ట్రేషన్స్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు, మీకు డోర్ నెంబర్ ఇస్తాము, మీకు ట్యాక్సెస్ వస్తాయి, వాటర్ కనెక్షన్ ఇస్తాము, ప్రాపర్గా ఎలక్ట్రిసిటీ ఛార్జ్ తీసుకోవచ్చు, మీకు రావాల్సిన గవర్నమెంట్ బెనిఫిట్స్ అన్నీ కూడా సకాలంలో అందుతాయి. అలా కాకుండా ఇలాంటి దళారుల వల్ల మోసపోవటము, బిల్డర్స్ అని చెప్పుకొని మీకు లక్ష తగ్గిస్తాం, యాభై వేలు తగ్గిస్తామంటే అనాథరైజ్డ్ లేఅవుట్స్లో అర్థం పర్థం లేని కొలతలతో ఎక్కడ పడితే అక్కడ కట్టేసుకొని కాలువలు లేకుండా, నీళ్ళు వసతి లేకుండా, కరెంటు లేకుండా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవి తీసుకుంటూ తర్వాత మీరు కొనిన తర్వాత మీ పేరు మీదే మీకు బిల్డింగ్ ప్లాన్ వస్తుంది అనటం శుద్ధ అబద్ధం అండి.
ఎవరైనా సరే ప్లాన్ తీసుకున్న తర్వాత యాజ్ పర్ ప్లాన్ మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. అది కాకుండా ఎవరి మాటలో విని కట్టేసిన ఇల్లు వెళ్తున్నారు అంటే దానికి ఎలాంటి అనుమతులు ఇవ్వబడవు మార్చి పద పదకొండో తారీఖు తర్వాత. కాబట్టి కదిరి పట్టణ ప్రజలందరికీ మళ్ళీ ఒకసారి విన్నవించుకుంటూ చెప్తున్నామండి, దయచేసి ఎవరైతే తెలిసి తెలియక అవసరార్థం, కొన్నిసార్లు అవసరార్థం కూడా మనం ఒక గది వేయటం కానీ ఒక ఫ్లోర్ కట్టడం కానీ చేస్తుంటాము. అలాంటివి చేసినట్లయితే దయచేసి బీపీఎస్ స్కీమ్లో రెగ్యులైజ్ చేసుకోవాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ అందరికీ మరీ విన్నవించుకుంటున్నామండి. ధన్యవాదాలు. Thank you.